ఢిల్లీకి చేరుకున్న Telangana CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka ఢిల్లీకి చేరుకున్నారు. సాయంత్రం 4:30 ప్రధాని మోదీతో భేటీ అవుతారు. అభివృద్ధి నిధులపై ప్రధానితో cm revanth reddy చర్చించినట్లు తెలుస్తోంది. సాయంత్రం ఈ భేటీలో పలు కీలక అంశాలైతే చర్చిస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి, భేటీలో ఎవరెవరు హాజరు కాబోతున్నారు, ఎటువంటి విషయాలు చర్చించే అవకాశం ఉంది?
భవానీ, కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి చేరుకున్నటువంటి cm revanth reddy మరి కాసేపట్లో ప్రధాని నరేంద్ర మోడీతో సుదీర్ఘంగా భేటీ కాబోతున్నారు. మొదటిసారిగా సీఎం హోదాలో revanth reddy ఇటు ప్రధాని నరేంద్ర మోడీని కలవటం పట్ల ఇటు రాజకీయ వర్గాలను కూడా ఆసక్తిగా రేపుతుంది. అయితే వాస్తవానికి ఇది రాజకీయ పర్యటన కాకుండా ఇది రాష్ట్రాభివృద్ధికి సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలపైన జరుగుతున్న పర్యటన కింద అధికార వర్గాలు ఇటు కాంగ్రెస్ పార్టీ వర్గాలు కూడా చెప్తున్నాయి. అయితే రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఇప్పటికీ కూడా విభజన సంబంధించినటువంటి సమస్యలు చాలా పెండింగ్లు ఉన్నాయి. ఆస్తులకు సంబంధించినటువంటి విభజన కావచ్చు, అప్పులకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అదేవిధంగా శాఖకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ సమావేశంలో చర్చించనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఒక ప్రాజెక్టుకి మాత్రం జాతీయ హోదా ఇవ్వాల్సిందిగా cm revanth reddy ఇటు ప్రధాని నరేంద్ర మోడీని కోరనున్నట్టుగా తెలుస్తుంది. ఇదే సందర్భంగా రాష్ట్రాభివృద్ధికి సంబంధించి నిధులు కానీ దానికి సంబంధించిన అంశాలపైన ప్రధానంగా ప్రస్తావించనున్నట్టుగా తెలుస్తుంది. ఇదే మరో విషయం, ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆస్తులు సంబంధించినటువంటి అంశాలు అంటే రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి విభజనకు సంబంధించిన సమస్యలు ఇంకా పెండింగ్ లోనే ఉన్నాయి కాబట్టి ఇంతకాలం దాదాపు 10 ఏళ్ళు అవుతున్న సమయం అవుతున్నప్పటికీ కూడా ఈ సమస్య తీరడం లేదు అనే దాని మీద కూడా మాట్లాడనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే కొంచెం ఈ జిల్లాలకు సంబంధించినటువంటి వివాదాలు వెళ్తున్నాయో తెలంగాణ ఆంధ్ర సంబంధించినటువంటి వివాదాలు వాటి మీద కూడా పరిష్కరించే మార్గాలు కనిపిస్తున్నాయి. ఇటీవల ఎన్నికల సందర్భంగా తీసుకొచ్చినటువంటి నాగార్జున సాగర్ డ్యామ్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంతవరకు మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Bhavani.
Right, thank you Brahmaji.